హాయ్ హలో అండి, నా పేరు కృష్ణ, మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. So ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోలో మిరపనారు పోసిన తర్వాత మొదటి 10 రోజులు ఏం చేయాలని చెప్పేసి పద్ధతులపైన మనం మాట్లాడుకోవడం జరిగిందండి. సో దానికి నెక్స్ట్ వీడియోగా మనము ఈ 10 రోజుల నుంచి 30 రోజుల వరకు, అంటే మిరపనారు పోసిన తర్వాత 10 నుంచి 30 రోజుల వరకు ఎలాంటి రకాలైనటువంటి మందులు వాడాలి, అదేవిధంగా ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు వేయాలి అనేటువంటి విషయాలపైన మనం ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతూ ఉందండి. సో ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి, అదేవిధంగా దాంతోపాటుగా మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో ఇది ఒకటి మీరు నాకు చేసే హెల్ప్. సో మనము మొదటిగా చూసినట్లయితే అండి, ఆ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది కదా. సో మొదటి 9వ రోజు, 8వ రోజు కానీ 9వ రోజు కానీ మనము ఆ పైన ఉన్నటువంటి పట్టాలు కానీ లేకపోతే గడ్డి కానీ లేకపోతే పైన ఉన్నటువంటి ఏదైతే వేసామో అదంతా కూడా తీసేయడం జరుగుతూ ఉంటుంది, 8వ రోజు కానీ లేకపోతే 9వ రోజు కానీ. సో అప్పుడు ఏంటంటే మనకు కంపల్సరీగా మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగిందండి, కంపల్సరీగా మీరు తీసేసిన వెంబడే, తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కు 1 అవర్కు కంపల్సరీగా మీరు ఈ బ్లూ కాపర్ అని చెప్పేసి దొరుకుతుంది. అంటే దాంట్లో ఉండే టెక్నికల్ ఏంటంటే కాపర్ ఆక్సీ క్లోరైడ్. సో అది ఏ కంపెనీ అయినా తీసుకోండి, దాంట్లో ఉండే టెక్నికల్ మీరు చూసుకోండి, కాపర్ ఆక్సీ క్లోరైడ్. ఇది ఏంటంటే మనకు ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది. సో దానివల్ల ఏమంటే మనకు బూజు రోగం కానీ అంటే బూజు తెగులు కానీ రాకుండా మనకు ఇది కాపాడడం జరుగుతుంది. సో ఆ బూజు అనేది ఎందుకు వస్తుందంటే దగ్గర దగ్గరగా మనము ఒక 8-9 రోజులు నీళ్లు పెడతాము, దాంతోపాటుగా పైన గడ్డి ఉంటుంది కాబట్టి మనకు ఈ ఫంగస్ అనేది అంటే బూజు రోగం అనేది అక్కడ ఫామ్ అయి ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఆ ఫంగస్ ఉన్నటువంటి కణాలను చంపడానికి మాత్రం మనము ఈ కాపరాక్సి క్లోరైడ్ అనేది మనం వాడుతూ ఉంటాము. సో అది కూడా మనము ప్రీవియస్ వీడియోలో చెప్పాము. లీటర్ నీటికి వచ్చేసి 3 నుంచి 4 గ్రాముల చొప్పున మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరానికి మనము నారు పోసాం అనుకోండి. సో ఆ ఎకరానికి నారుకు మనకు దగ్గర దగ్గర ఒక 8 నుంచి 10 లీటర్ల నీళ్ళు అనేది అవసరం పడతాయి. సో 8 నుంచి 10 అంటే సరే ఫర్ ఎగ్జాంపుల్ 10 లీటర్లు తీసుకోండి, 10 ఇంటూ 4 గ్రాములు అంటే 40 గ్రాముల చొప్పున తీసుకొని మీరు మొక్క అదేవిధంగా భూమి ఏదైతే ఉంటుందో అదంతా కూడా తడిచే విధంగా స్ప్రే చేసుకోండి. సో ఇది ఫస్ట్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త అండి. సో మీరు కనుక ఈ విధంగా చేయనట్లయితే మనకు ఆ తెల్లారి చూసేవారికి మనకు మొక్కలంతా కూడా బూడిద అంటే మనకు ఫంగస్ ఫామ్ అయ్యేసి ఆ మొక్కలు చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కాండము అదేవిధంగా వేరుకుళ్ళుడు కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో మీరు ఫస్ట్ చేయాల్సిన స్టెప్ ఏంటంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది స్ప్రే చేసుకోవడమే. సో మీరు 9వ రోజు కానీ 8వ రోజు కానీ తీయగానే ఎమ్మటే స్ప్రే చేసేసుకుంటారు. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి 12వ రోజు కానీ 13వ రోజు కానీ మనకు ఈ మెటలాక్సైల్, అదేవిధంగా కార్బాక్స్, మన ఇంతకుముందు చెప్పినటువంటి ఈ బ్లూ కాపర్ ఏదైతే ఉంటుందో ఆ రెండు కలిపి స్ప్రే చేసుకోండి. లేదంటే మీకు మెటలాక్సిల్ అవైలబుల్ ఉందనుకుంటే అదే స్ప్రే చేసుకోండి. లేదు రెండు కలిపి ఉన్నాయనుకోండి, ఏదైనా బ్రాండ్ చెప్పాలనుకుంటే మనకు సింజెంటా వాళ్ళది రీడమ్ మీల్ గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది కదండి. సో దాన్ని 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కు మనకు 10 లీటర్ల నీళ్ళు పడతాయి అనుకోండి, 10 × 30 అంటే 30 గ్రాములు కానీ లేకపోతే 40 గ్రాములు కానీ వాటర్ నీటిలో కలిపేసుకొని సో మంచిగా మంచిగా మళ్ళీ భూమి అంతా కూడా తడిసే విధంగా 13వ రోజు కానీ 14వ రోజు కానీ స్ప్రే చేసుకోండి. సో ఇది మనకు సెకండ్ డోస్ అయిపోతుంది, అంటే నారులో సెకండ్ డోస్ అయిపోతుంది. సో మనకు 14వ రోజు కానీ 15 రోజులు కానీ ఏమవుతుందంటే మనకు మొక్క ఎదుగుదల అనేది లేకుండా కనిపిస్తుంది అనుకోండి. సో అలాంటి టైంలో కానీ లేకపోతే ఆకులు కొంచెము పసుపు పచ్చ రంగులో కానీ లేకపోతే ఎరుపు రంగులోకి వస్తున్నట్టు మీకు గమనించిన అనుకోండి. సో అప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మనకు మార్కెట్లో చాలా రకాలైన బ్రాండ్స్ ఉన్నాయి. సో దాంట్లో ఫార్ములా 4 అంటే అగ్రోమిన్ మ్యాక్స్ ఏదైతే ఉంటుందో అది కానీ, లేకపోతే 3 19 19 19 19 అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. అది ఏ కంపెనీ అనేది కానివ్వండి. సో అది లీటర్ నీటికి అది కూడా సేమ్ 3 నుంచి 4 గ్రాముల చొప్పున తీసేసుకొని స్ప్రే చేసుకోండి. సో ఇంతకుముందు ఎగ్జాంపుల్కి చెప్పినట్టే 10 లీటర్లు లేకపోతే 12 లీటర్లు పడతాయి అనుకోండి, లేదు ఒక పంపు పడుతుంది అనుకోండి, 15 లీటర్లు ఇంటూ 30 గ్రాములు అంటే 3 చొప్పున వేసుకుంటే 45 గ్రాములు, అంటే 50 గ్రాముల చొప్పున ఆ పంపు ఏదైతే మనకు హ్యాండ్ పంపు ఉంటుందో దాంట్లో వేసుకొని మంచిగా స్ప్రే చేసేసుకుంటే మనకు 1-2 రోజుల్లో మనకు తేడా గమనించవచ్చు. మనం ఆ పసుపు రంగులకు మారిన ఆకులన్నీ కూడా మళ్ళీ ఆ పైన వచ్చేటువంటి ఇగుర్లు ఏవైతే ఉంటాయో అదంతా కూడా మనకు మంచిగా నీట్గా ఆకుపచ్చ, లేత ఆకుపచ్చ రంగులోకి రావడం జరుగుతూ ఉంటుంది. సో అదొకటండి. దాని తర్వాత నెక్స్ట్ మనకు వచ్చే కంప్లైంట్స్ అంటే మనకు వచ్చే నెక్స్ట్ వచ్చే పొజిషన్ ఏంటంటే, ఎందుకంటే ఆకులు పచ్చగా వస్తూ ఉంటాయి కాబట్టి సో ఈ సన్న పురుగు కానీ లేదా పచ్చ పురుగు కానీ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ సన్న పురుగు కానీ ఈ పచ్చ పురుగు కానీ అటాక్ అయిందనుకోండి, ఏమైందంటే అసలే మనకు ఆ మొక్క ఏదైతే ఉంటుందో కాండం సో లేతగా ఉంటుంది కాబట్టి అది ఈ మధ్యలో కొట్టేయడం జరుగుతూ ఉంటుంది. కొట్టేసినప్పుడు ఏంటంటే ఇట్లా మనకు బెండ్ అయిపోతాయి, అంటే కట్ అయిపోతుంది. సో అది ఆ మొలక అనేది మనకు పనికిరాకుండా పోతుంది కాబట్టి సో అలాంటి ఒకవేళ మీకు చేనులో కనుక పచ్చ పురుగు అంటే నారులో మనకు పచ్చ పురుగు లేదా సన్న పురుగు కనుక కనబడ్డది అనుకోండి, మీరు ఎంబటే మనకు ఎక్స్ప్లోడ్ అని చెప్పేసి దొరుకుతుంది. దాంట్లో ఉండే టెక్నికల్ ఏంటంటే ఇమామెక్టిన్ బెంజోనేట్ అని చెప్పేసి మనకు ఉండడం జరుగుతూ ఉంటుంది. సో బ్రాండ్ నేమ్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఎక్స్ప్లోడ్ అని చెప్పేసి ఈ మన ట్రాక్టర్ బ్రాండ్ వల్ల దొరుకుతుంది. దాన్ని 1 లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కు 10 లీటర్ల నీళ్ళు అవసరం పడతాయి అనుకోండి. సో 10 గ్రాములు చొప్పున కలిపేసుకొని మీరు అంతా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ పచ్చ పురుగు ఏదైతే సమస్య ఉంటుందో సో దాన్ని మనం క్లియర్ చేసుకున్న వల్ల ఉంటాం. సో అప్పుడు మనకు 17వ రోజు 18వ రోజు మనము ఇది స్ప్రే చేసుకున్నాం అంటే థర్డ్ డోస్ అయిపోతుంది. థర్డ్ డోస్ కానీ లేకపోతే ఫోర్త్ డోస్ అయిపోతుంది. సో మీరు ఇంకొక పని కూడా చేయొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ చేనులో అంటే మన తోటలో నారులో కనుక మనకు ఈ పచ్చ పురుగు ఉన్నదనుకోండి, దాంట్లో మీరు ఇమామెక్టిన్ బెంజోనేట్ ఏదైతే ఉంటుందో అంటే ఎక్స్ప్లోడ్ ప్లస్ అదేవిధంగా 3-19 రెండు కలిపేసుకొని కానీ, లేదా అగ్రోమిన్ మ్యాక్స్ ఏదైతే ఉంటుందో సో దాన్ని కూడా కలిపేసుకొని మీరు స్ప్రే చేసుకోవచ్చు. సో దీంట్లో మీరు చేయాల్సింది అంటే ఇమామెక్టిన్ బెంజోనేటు కంపల్సరీ ఉంటుంది, అంటే పచ్చ పురుగు ఉంటే సన్న పురుగు ఉంటే దానికి తోడు 3-19 కానీ లేదా అగ్రోమిన్ మ్యాక్స్ అంటే ఫార్ములా 4 కానీ 3-19 కానీ లేకపోతే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఏదో ఒకటి కలుపుకొని మీరు స్ప్రే చేసుకోండి. సో చేసుకున్నట్లయితే మనకు ఈ తోటంతా కూడా లేత ఆకుపచ్చ రంగులోకి వస్తుంది. అదేవిధంగా సన్న పురుగు ఏదైనా కూడా చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇదొకటండి. సో అప్పటికి మనకు 19, 20 రోజులు 22వ రోజు గడుస్తూ ఉంటుంది. సో అప్పుడు మనకి ఏంటంటే కొంచెం దాని తర్వాత కూడా ఈ మొక్క అనేది అంటే ఈ నారు అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు ఒకటే ప్లేస్లో మనము అంటే చిన్న ప్లేస్లో పోస్తూ ఉంటాం కదా, సో అక్కడ మొక్కల శాతము ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేది వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి సందర్భంలో మీరు ఏం చేయాలంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్కు ఒక 15 నుంచి 20 ప్యాకెట్లు మనము నారు పోసుకున్నాం అనుకోండి. సో దానికి 1 కేజీ చొప్పున డిఏపి అనేది వేసుకోండి. 1 కేజీ డిఏపి వేసుకోండి. వేసుకున్నట్లయితే మనకి ఏమైందంటే మొక్క పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా మనకు కొంచెం ఫాస్ట్ కూడా ఆకులు అనేవి మనకు లేత రంగులకి రావడం జరుగుతూ ఉంటుంది. సో డిఏపి అనేది ఎక్కువగా వాడద్దండి. సో మీరు 15 నుంచి 20 ప్యాకెట్లు వేసుకుంటే మాత్రమే 1 కేజీ వేసుకోండి. అంతకు తక్కువ అంటే 700 గ్రాములు వేసుకున్నా కూడా పర్వాలేదు, 800 గ్రాములు వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే 1 కేజీ కంటే ఎక్కువ వేయకండి. సో ఎందుకోసం చెప్తున్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న బాబునా అనుకోండి, చిన్న బాబు మనకి ఏంటంటే మనకు ఒక ముద్ద 2 ముద్దలు తింటాడు. సో అంత పెట్టండి, అంతవరకు జీర్ణించుకోగలడు. అదే మనం ఎక్కువ పెట్టామనుకోండి ఏమవుతుంది, సో అజీర్తి అయిపోతుంది, అంటే వామిటింగ్స్ మోషన్స్ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. సో మొక్క కూడా అంతే చిన్న స్టేజ్లో ఉంటుంది కాబట్టి సో మనకు ఒక 1 కేజీ అనేది మనకు సరిపోతుంది. సో ఎక్కువ వేసుకోవద్దు. అది పెద్దోడు ఉన్నాడు అనుకోండి, సో అప్పుడు వానికి ఎంత వేసినా కూడా వాడికి ఎంతైనా తినగలడు. సో మొక్క ఏంటంటే చిన్న స్టేజ్లో ఉంది కాబట్టి 1 కేజీ అయితే వేసుకోండి. దీనివల్ల మనకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది.
సో దీని తర్వాత మనకు నెక్స్ట్ వచ్చే కాంప్లికేషన్ ఏముంటుందంటే మనకు 22వ రోజు కానీ లేకపోతే 25వ రోజు కానీ మనకు ఈ తోట అంటే మనకు నారంతా కూడా నిగనిగలాడుతూ ఉంటుంది కాబట్టి, అంటే లేత ఆకుపచ్చలో ఉంటుంది, ఆకులు కూడా అంత ఇస్త్రీ చేసినట్టు ఉంటాయి కాబట్టి అప్పుడు మనకు మెయిన్గా వచ్చేది అంటే పచ్చ దోమ కానీ లేదా తెల్ల దోమ, అంటే పై ముడత కానీ కింది ముడత కానీ లేదా. సో మనకు అప్పటికి మనకు 20-25 రోజులు అవుతూ ఉంటుంది నారు. సో అప్పుడు మనకు మెయిన్గా వచ్చే కాంప్లికేషన్ ఏంటంటే పై ముడత కానీ కింది ముడత కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది ఎందుకోసం వస్తుందంటే మనము ఇంతకుముందు ఆల్రెడీ డిఏపి వేసాము మంచిగా పెరగడానికి అని చెప్పేసి 3-19 వేసాము. దాంతోపాటుగా పచ్చ పురుగు ఏదైనా చనిపోవడానికి ఏం వేసినాం, సో ఇది కూడా కొట్టాం, ఇది ఇమామెక్టిన్ బెంజోనేట్ అంటే ఎక్స్ప్లోడ్ కూడా కొట్టాం కాబట్టి సో తోట ఆ ఆకు నార ఏదైతే ఉంటుందో సో నార అంతా కూడా లేతగా వస్తూ ఉంటుంది కాబట్టి సో అప్పుడే మనకు తెల్లదోమ కానీ లేకపోతే పచ్చదోమ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అప్పుడు ఏమవుతుందంటే మనకు పై ముడత కానీ లేకపోతే కింద ముడత కానీ రెండు వస్తాయి, అంటే రెండిట్లో ఏదన్నా కూడా వస్తుంది, ఒక్కోసారి రెండు కూడా రావచ్చు. సో కొంతమంది రైతులు ఏమనుకుంటారంటే సో ఇప్పుడే జెమినీ వైరస్ స్టార్ట్ అయింది అని చెప్పేసి అనుకుంటారు. సో అది జెమినీ వైరస్ కాదండి. సో అదేంటంటే మనకు తెల్లదోమ ఒకటి అటాక్ అవుతుంది అప్పుడు కంపల్సరీగా. సో దాంతోపాటుగా పచ్చదోమ కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దాంతోపాటుగా మైట్స్ ఏదైనా చిన్న చిన్న రసం పీల్చే పురుగులు ఏదైతే ఉంటాయో సో అవి కూడా అటాక్ అయినప్పుడు ఏంటంటే మనకు ఈ పై ముడత కానీ కింద ముడత కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అంతేకాకుండా ఒక్కోసారి ఏమవుతుందంటే మేము లాస్ట్ ఇయర్ నేను కొంచెం ఫేస్ చేశానండి, మిడతలు ఏవైతే ఉంటాయో అంటే అంత ఓపెన్ స్పేస్ ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల అంతా కూడా మనం తోట పెట్టుకుంటాం, మధ్యలో ఉన్న ఏదో ఒక ప్లేస్లో ఒక మూలకు లేకపోతే మధ్యలోనే ఎక్కడో నారు పోసుకుంటాం కాబట్టి ఆ పక్కన అంత ఖాళీ ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడ ఏమవుతుందంటే మనకు ఈ మిడతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ మనకు నైట్ టైంలో ఏంటంటే వాటికి ఆహారం కోసం తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇవి లేతగా ఉంటాయి. సో దీంట్లో కొంచెం రసం ఎక్కువ వస్తుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి అని చెప్పేసి ఈ మిడతలు కూడా వచ్చేసి కొట్టేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ప్రాబ్లం ఫేస్ చేశాను. సో అప్పుడు నేనేం చేశానంటే డెలిగేట్ అయితే స్ప్రే చేశాను దానికి, అంటే మిడతలు కూడా పోవాలని చెప్పేసి అన్నట్టుగా డెలిగేట్కి స్ప్రే చేశాను. సో దాంతోపాటుగా ఇంకోటి మనకి ఏంటంటే ఈ తెల్లదోమ కానీ లేదా పై ముడత కానీ కింద ముడత కానీ ఉన్నట్లయితే మీరు ట్రేసర్ కానీ లేకపోతే డెలిగేట్ కానీ చిన్న చిన్న బుడ్లు దొరుకుతాయండి మనకు, 3 ml లేకపోతే 4 ml మనకు అవైలబుల్ ఉంటాయి మార్కెట్లో. సో అమౌంట్ కూడా పెద్దగా ఏమి ఉండదు. సో అట్లాంటిది మీరు ట్రేసర్ కానీ డెలిగేట్ కానీ ఏదైనా ఒకటే తీసుకోండి. ట్రేసర్ తీసుకుంటే డెలిగేట్ వద్దు, డెలిగేట్ తీసుకుంటే ట్రేసర్ వద్దు, ఏదైనా ఒకటి తీసేసుకోండి. తీసేసుకొని మీరు 1 లీటర్ నీటికి 0.25 ml అంటే ఫర్ ఎగ్జాంపుల్కు 4 లీటర్ల నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, 1 ml చొప్పున కలుపుకోండి. 1 ml tracer కానీ లేకపోతే డెలిగేట్ కానీ తీసుకొని మీరు స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ పై ముడత కానీ కింది ముడత కానీ ఏదన్నా కూడా మనకు క్లియర్ అయిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఆకులు నీట్గా ఉంటాయి. మనకు దాంతోపాటుగా మనకు అంటే ఒకటి ఆలోచించండి, మనకు ఎప్పుడైతే నారు ఘనంగా దృఢంగా అదేవిధంగా వేర్లు మంచిగా పెరుగుతాయో సో అప్పుడే మనకు ఇన్ ఫ్యూచర్ అంటే మనకు మొక్క నాటుకున్న తర్వాత త్వరగా ఏనుకుంటుంది. దాంతోపాటుగా ఈ చీడపీడల బాధలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అధిగమించేసి మొక్క అనేది చాలా ఫాస్ట్గా ఎదుగుతూ ఉంటుంది. సో అందుకోసమే మీరు చూడండి, మన ఇంట్లో చిన్నపిల్లలు ఒకవేళ వాడు వీక్నెస్గా పుట్టాడు అనుకోండి, వానికి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్కు ఎవరింట్లోనే కానివ్వండి, ఒక బాబో లేకపోతే పాపో వీక్గా పుట్టింది అనుకోండి, ఏమవుతుంది అప్పుడు వానికి ఫస్ట్ పుట్టగానే వానికి ఏమవుతుంది, జాండీస్ అని చెప్పేసి వస్తాయి. జాండీస్ అయిపోగానే నెక్స్ట్ ఏమొస్తుంది, ఊపిరితిత్తుల నిమ్మ అని చెప్పేసి వస్తుంది, లేకపోతే హార్ట్లో ఊల అని చెప్పేసి వస్తుంది, లేకపోతే కిడ్నీలో ఏదైనా ఫాల్ట్ ఉందని చెప్పేసి వస్తుంది. అంటే చిన్న అప్పుడే పుట్టిన బాబుకే అంటే వీక్గా పుడితే. సో అదే మంచిగా స్ట్రాంగ్గా పుట్టాడు అనుకోండి అబ్బాయి, వాడికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, వాడు ఏకదమ్గా ఉంటాడు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. వాడు ఇన్ ఫ్యూచర్లో కూడా వాడు మంచిగా గట్టిగా దృఢంగా ఉంటాడు కాబట్టి వానికి ఆరోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అందుకోసమే పోషకాహార లోపం అనేది లేకుండా చేసుకోవాలి మనము. ఈ నారు విషయానికి వస్తే మాత్రం పోషకాహారం లోపము, అదేవిధంగా ఈ చిన్నప్పుడే నారు చిన్నగా ఉన్నప్పుడే మనకు ఇలాంటి చీడపీడల బాధలు కానీ సో ఇవన్నీ లేకుండా మనము మంచి సమగ్రమైనటువంటి సస్యరక్షణ పద్ధతులు అవలంబించినట్లయితే మనకు ఇన్ ఫ్యూచర్లో మనకు ఈ వేరుకుళ్ళుడు కానీ లేదా లేకపోతే ఏది కాండకుళ్ళుడు కానీ వచ్చే సమస్యలు చాలా అంటే చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. సో మళ్ళీ తర్వాత మనకు 30 రోజు వచ్చేసి అప్పటి వరకు మనకు దగ్గర దగ్గర 30 రోజు అవుతుంది. సో ఒకటేసారి మీకు ఇన్ని విషయాలు చెప్పినా కూడా మీకు ఒకసారి ఎక్స్ట్రా అంటే మర్చిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఇదండి ఇప్పటి వరకు మనకు అంటే ఫస్ట్ 10వ రోజు నుంచి 30 రోజుల వరకు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటనేది ఈ వీడియోలో మాట్లాడడం జరిగిందండి. సో లాస్ట్ ఇయర్ మనమైతే కొంచెం గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది, అంటే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాము. సో ఆ గ్రూప్లో ఏంటంటే అందరు కూడా రైతులే ఉంటారు. సో ఈ గ్రూప్లో కూడా అంటే మీరు చాలా గ్రూపులలో చూసే ఉంటారు, ఆ గ్రూప్ ఎవరైతే క్రియేట్ చేస్తారో ఆ గ్రూప్ అడ్మిన్ అని చెప్పేసి అంటాం కదా, అడ్మిన్ మాత్రమే మనకు ఏదైనా మెసేజ్ ఫార్వర్డ్ చేయడమో లేకపోతే ఫొటోస్ పెట్టడమో జరుగుతూ ఉంటుంది. లేదన్నా మనం ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్కు నాకు అంటే నేను ఒక గ్రూప్లో అడ్మిన్ కాకుండా మామూలుగా మెంబర్గా ఉన్నాను అనుకోండి, నేను దాంట్లో ఏదైనా నాకు ఫోటోలు పెట్టడానికి వీలు ఉండదు. అదేవిధంగా ఏదైనా సమస్య చెప్దాం అనుకుని చెప్పేసి అన్నా కూడా సో దాంట్లో వీలు ఉండదు. సో అలా కాకుండా మన SV Rythu Nestham ఏదైతే గ్రూప్ ఉంటుందో సో దీంట్లో అందరూ కూడా మీకు మిరప తోటలో ఉన్నటువంటి సమస్యలు లేదా మిరపనారులో ఉన్న సమస్యలు కానీ ఏమన్నా కూడా మీరు ఫోటో పెట్టచ్చు. దాంతోపాటుగా మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు దాంట్లో రాయొచ్చు. సో దానికి రాసినట్లయితే మనకు మన గ్రూప్లో ఉన్న అందరూ కూడా రైతులే, స్వచ్ఛమైనటువంటి 100కు 100% రైతులే ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే ఒకవేళ నేను అవైలబుల్ అనుకోండి నేను సలహా ఇస్తాను, లేదనుకుంటే మిగతా రైతులు కూడా వాళ్ళు ఏవైతే పద్ధతులు పాటించులో సో అవన్నీ కూడా మనకు వాళ్ళు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. So that is the beauty of our group అండి. సో మనకు మీకు డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ లింక్ అయితే మీకు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం మీరు జాయిన్ అవ్వచ్చు అండి, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఆల్రెడీ మన గ్రూప్లో ఆల్రెడీ 600-700 మెంబర్స్ ఉన్నారు. సో మీరు కూడా ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. సో అందరు కూడా మీరు మీకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా కూడా మీరు దాంట్లో డిస్కస్ చేయొచ్చు. మీరు అంటే వాట్సాప్లో ఫొటోస్ పెడతారా, లేకపోతే దాంట్లో రాస్తారా, లేదు రికార్డ్ చేసి పెడతారా. సో ప్రతి దానికి ఎవరో ఒకరు, నేనైతే ఆల్మోస్ట్ 99% నేనే ఉంటాను, సమాధానం ఇస్తాను. లేదంటే మన రైతుల మిత్రులు ఎవరో ఒకరు, నేను ఒకవేళ నేను అందుబాటులో లేకుంటే సో మన దాంట్లో కూడా చాలామంది సీనియర్స్ ఉన్నారు రైతులు. సో వాళ్ళు అవలంబించిన పద్ధతులు కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. సో డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది, ఆ లింక్ను క్లిక్ చేసినట్లయితే మీరు యాడ్ అయిపోవచ్చు. సో డైరెక్ట్ యాడ్ అయిపోవచ్చు, వేరే వాళ్ళు ఎవరో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ క్లిక్ చేసి మీ నెంబరు యాడ్ చేసుకునే రిక్వెస్ట్ వస్తే దాన్ని నేను సింపుల్గా ఓకే అని చెప్పేసి కొట్టేస్తే సరిపోతుందండి. సో ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. దీని తర్వాత నెక్స్ట్ మనము అంటే మిరప సాగు చేసేటటువంటి రైతులు బాగా సఫర్ అయ్యే విషయం ఏంటంటే మనకు విల్ట్ ప్రాబ్లం, అంటే మొక్కలు చనిపోయి అంటే వేరు కుళ్ళుడు, ఈ సమస్య ఏదైతే ఉంటుందో సో దానివల్ల బాగా రైతులు లాస్ట్ ఇయర్ అంటే గత 10-15 ఏళ్ళ నుంచి అనుభవిస్తున్నాము. సో లాస్ట్ 2-3 ఇయర్స్ నుండి కూడా ఎక్కువ అనుభవిస్తున్నాము. మనం లాస్ట్ ఇయర్ చాలామంది రైతులు గంభీర్ అనేది వాడేసి కొంతవరకు ఉపశమనం అయితే పొందిండ్రు. సో దాంతోపాటుగా నెక్స్ట్ మనకు అంటే మొక్క నాటు వేసే కంటే ముందే మనము ఆ భూమిలో ఎలాంటి రకాలైనటువంటి ఎరువులు వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక రకమైనటువంటి జెల్ ఉంది మనకు, రుద్ర అని చెప్పేసి ఒకటి ఉందండి. సో రుద్ర ఏంటంటే దాని గురించి డీప్గా చెప్తాను. ఆల్రెడీ మనం ఈ రుద్ర మీద చాలా మనకు బెంగళూరు, అదేవిధంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల, రేపల్లె ఆ ప్రాంతంలో లాస్ట్ ఇయర్ మనము చాలామంది రైతులకైతే ఇవ్వడం జరిగింది రుద్ర. సో వాళ్ళు అంటే 100కు 100% బెనిఫిట్ అయితే పొందడం జరిగింది. సో అది కూడా ఏ విధంగా చేసుకోవాలి, ఒక ఎకరానికి ఎంత వాడుకోవాలి, అవంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉందండి. సో ఎవరైతే మన రైతులు జాయిన్ అవుతారు అనుకుంటే జాయిన్ అవ్వండి. అదేవిధంగా మొదటిసారి కనుక ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా ఒక లైక్ అయితే కంపల్సరీ కొట్టండి. సో ఇదే మీరు నాకు ఇచ్చేటువంటి అమౌంట్ అని చెప్పేసి అనుకోవాలా, లేకపోతే ఇంకా అదర్వైజ్ నన్ను ఎంకరేజ్ చేయడం అని చెప్పేసి అనుకోవాలా, సో అది మీ ఇష్టం అండి. సో నన్ను ఆదరిస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి రైతు మిత్రుని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much for watching this video. Bye.